ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో తొలిసారిగా బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని విజయవాడ మురళీ రిసార్ట్స్లో నిర్వహించారు. మంత్రులు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కేశినేని శివనాథ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వివిధ రంగాలకు చెందిన 120 మంది పారిశ్రామికవేత్తలు బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డుల కోసం దరఖాస్తు చేశారు. 15 మందిని పురస్కారాల కోసం ఎంపిక చేశారు. ఇందులో భాగంగా రామోజీ గ్రూప్ సౌజన్యంతో అందజేసిన life time achievement award Continental Coffee అధినేత చల్లా రాజేంద్ర ప్రసాద్ను వరించింది. మంత్రులు, జ్యూరీ, ఏపీ ఛాంబర్ ఆఫ్ commerce ప్రతినిధులు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారాన్ని చల్లా రాజేంద్ర ప్రసాద్కు అందజేశారు. రాష్ట్రంలో పారిశ్రామికీకరణ, లక్షల సంఖ్యలో ఉపాధి కల్పన విషయంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను మంత్రులు భరత్, కొండపల్లి శ్రీనివాస్ వివరించారు. పరిశ్రమలను ఆకర్షించడం తేలికైన పని కాదని, ఇందుకు నాయకత్వంపై విశ్వాసం, సదుపాయాల కల్పనపై నమ్మకం, స్పష్టమైన విధానాలు అవసరమని విశ్రాంత ఐఏఎస్ అధికారులు జె సత్యనారాయణ, నిమ్మగడ్డ రమేష్ కుమార్ తెలిపారు.
15 మంత్స్లో we were able to get 11 lakh crore investments అండి. ఇవన్నీ గ్రౌండ్ అయితే just imagine how our state would be. So incentives promise within next partnership summit ఉంది మనకి 14th and 15th of this year November. Before that lion share of incentives are going to get released అండి. ఇన్సెంటివ్స్ ఎప్పుడైనా ఏమన్నా ఎవరు ప్రమేయం లేకుండా కంప్లీట్గా ఆటో సిస్టంలో వర్కౌట్ కావాలా అని చెప్పి ఎస్క్రో మెకానిజం కానీ ఇంకొక మెథడాలజీ కూడా we have worked on it.
సుమారు ఒక 50 పార్కులు మనం గ్రౌండ్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. అలాగే ఇంకొక 50 పార్క్స్ కూడా ఈరోజు ఐడెంటిఫై చేసి దాన్ని కూడా వర్క్ మొదలు పెట్టడానికి కూడా కార్యాచరణ చేయడం జరుగుతుంది. సెక్టర్ బేస్డ్ పార్క్స్ ని కూడా ఈరోజు అమలు చేయమని కూడా చెప్పడం జరుగుతుంది. సెక్టర్ బేస్డ్ పార్క్స్ లో కూడా కామన్ ఫెసిలిటీస్ ఏముంటాయి, దాన్ని ఏ రకంగా కార్యాచరణ కూడా చెప్పడం జరిగింది. సెక్టర్ బేస్డ్ ఇండస్ట్రీస్ ని కూడా వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి సపోర్ట్ ఏ రకంగా కావాలని కూడా మాకు మాట్లాడమని చెప్పడం జరుగుతూ ఉంది.
ఏఐ చేయాలని తెలుసు, కానీ ఏఐ ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా లివరేజ్ చేసుకోవాలి, దాని ద్వారా ఇండస్ట్రీని ఎట్లాగా సెవరల్ ఫోల్డ్ ఇంప్రూవ్ చేయాలనేది ఒక ఆస్పెక్ట్. రెండోది, how do you actually implement it on the ground అనేది. Third is recognition. A set of several recommendations we have given, and as well as the government will really take it up as one of the pilot states. Ideally, this is circumstances are ideal, and we'll be happy to work with them to take it forward.
పారిశ్రామికవేత్తలకి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి కావాల్సింది ఏమిటి? ప్రోత్సాహకాలు తప్పనిసరిగా కావాల్సిందే. ఎవరైతే సంపద సృష్టిస్తున్నారో, పన్నులు కడుతున్నారో, ఉపాధి కల్పిస్తున్నారో వాళ్ళకి కావాల్సింది గుర్తింపు. సంపద సృష్టించే వారిని కనుక సమాజం, ప్రభుత్వం కనుక గుర్తించకపోతే అటువంటి ప్రభుత్వం వెనకబడి ఉంటుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ధ్యేయంతో ఉండే ఔత్సాహిక పారిశ్రామికవేత్తల్ని గుర్తించి, గౌరవించి వాళ్ళకి పెద్ద పీట కనుక వేసినప్పుడే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది.